Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర రెండవ లక్ష్మీ వార పూజను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈసారి మనకు రెండవ లక్ష్మీ వార పూజ పౌర్ణమి రోజున వచ్చిందండి. మరి పౌర్ణమి రోజున లక్ష్మీవార పూజను ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. అలాగే ఐశ్వర్య దీపం, క్షీర దీపం, వీటితో పాటుగా అమ్మవారికి నక్షత్ర హారతి ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఇంట్లో జలవత్తులు లేకపోయినా మనం క్షీరదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, అలాగే నక్షత్ర హారతి ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. So మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటిని క్లీన్ చేసుకున్నాక ఇంటి ముందు ముగ్గేసి గడప పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం రోజు ఇంట్లో దేవుడి మందిరంలో దీపాలను ఎలా వెలిగించుకుంటామో అలా వెలిగించుకున్నాక తులసికోట దగ్గర కూడా దీపాలను పెట్టి మనం ఇలా పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజని ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టుకొనైనా చేసుకోవచ్చండి, లేదా పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి. ఇలా పీఠాన్ని సపరేట్గా పెట్టుకొని చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఎక్కడ మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ ముందుగా పసుపు రాసి ముగ్గేసుకొని దానిపైన ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాక ఇప్పుడు దానిపైన ఒక బ్లౌజ్ పీస్ని పరిచి దానిపైన ఒక తమలపాకును పెట్టి అందులో ఒక గుప్పెడు బియ్యాన్ని పోసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే గంధమును వేసి అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సో ఇలా అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకున్నాక నేను ఇక్కడ అటు సైడు ఇటు సైడు పసుపు కుంకుమలను నిండుగా పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ నేను ఇక్కడ అమ్మవారి చిత్రపటానికి ఇలా పూలతో అలంకరించుకుంటున్నానండి. నెక్స్ట్ నేను ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని పెట్టడం కోసమని ఒక బౌల్లో బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఆ బియ్యం పైన స్వస్తి గుర్తుగానే లేదా పసుపు కుంకుమను వేసి ఇలా పెట్టుకోవాలి. అమ్మవారి విగ్రహాన్ని నేను ఇక్కడ పాలలో పెట్టుకుంటున్నాను కాబట్టి ఇలా ఒక బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా పాలను పోసి అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ నేను ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ ఏనుగులను అయితే పెట్టుకుంటున్నానండి. నేను రీసెంట్గా కొన్నాను. ఈ ఏనుగులు వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. నేను రీసెంట్గా అయితే తీసుకున్నాను. సో వాటిని అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇంట్లో ఏనుగు విగ్రహాలు ఉంటే అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఉంటే పెట్టుకుంటే మంచిది. అలాగే అమ్మవారి పూజలో కుబేర కుండలు కానీ, ధనలక్ష్మి కొంచెం కానీ, లేదంటే ధాన్యం బుట్టలు కానీ, లేదంటే శంఖం తెచ్చుకొని పెట్టుకోవడం కానీ, అలాగే కామాక్షి దీపం కానీ ఇలా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువు అయినా సరే ఈరోజు పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే అమ్మవారికి సంబంధించిన కొత్త వస్తువులు ఏవైనా ఈరోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. ఇలా అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాక మన దగ్గర ఉండే పుష్పాలతో మనకు నచ్చిన విధంగా అమ్మవారిని అలంకరించుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఉప్పు దీపం కానీ లేదా క్షీరదీపం కానీ పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మనం ఏ పూజ చేసినా ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి నేను ఇక్కడ ఒక తమలపాకును పెట్టి దానిపైన ఒక ప్లేట్ని ఉంచి అందులో కొద్దిగా బియ్యం, అలాగే కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా గంధమును వేసి నేను రీసెంట్గా తీసుకున్న గణపయ్య విగ్రహాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం లేకపోతే పసుపు గణపయ్యనైనా చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. మనం ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ పూజ జరగాలని ముందుగా మనం గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి గణపయ్య విగ్రహం ఉంటే గణపయ్య విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపయ్యని చేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కామాక్షి దీపాన్ని కూడా ఇలా పూజలు అయితే పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, అలాగే నవధాన్యాలు ఇలా అన్నిటినీ కూడా మనం పూజలో పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు. సో పూజకైతే ముందు నేనైతే ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాను. అలాగే అమ్మవారి పూజలో నెయ్యి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఉంటే నెయ్యి దీపం వెలిగించుకోండి, లేకపోతే నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం అలాగే క్షీరదీపాన్ని కూడా వెలిగించుకుంటున్నానండి. వాటి కోసం ఇలా అయితే సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. ఉప్పు దీపం కోసం ముందుగా ఒక తమలపాకును తీసుకొని దానిపైన ఒక ప్లేట్ను ఉంచి అందులో కొద్దిగా ఉప్పును వేసుకొని దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా గంధమును వేసి దానిపైన రెండు ప్రమిదలను పెట్టుకొని గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. సో ఇలా ప్రమిదలను సిద్ధం చేసుకున్నాక అందులో కొద్దిగా ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి ఒక ఒత్తిని పెట్టి ఇలా అయితే సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ క్షీరదీపం ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దానికోసం ముందుగా ఒక తమలపాకును పెట్టి దానిపైన ఒక ప్లేట్ని ఉంచి అందులో ఒక చిన్న బౌల్ని పెట్టి అందులో కొద్దిగా పాలను పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకున్నాక నెక్స్ట్ నేను నా దగ్గర జలవొత్తులు ఇవ్వండి. సో దానికోసమని నేను ఇక్కడ ఒక కవర్ని తీసుకొని దాన్ని ఫోల్డ్ చేశాక చివర్లో కొద్దిగా కట్ చేస్తే మనకి ఇలా హోల్ అయితే పడుతుందండి. సో మనం వాటర్ క్యాండిల్స్ తయారు చేసుకుంటాం కదా, సో అలా అనమాట. సో అలా చేసుకున్నాక ఆ హోల్లో నెయ్యిలో నానబెట్టిన రెండు ఒత్తులను తీసుకొని ఇలా హోల్ అయితే ఎక్కించి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పాలలో ఆ కవర్ని అయితే పెట్టుకుంటున్నానండి. పూజకు ముందే ఇలా క్షీరదీపాన్ని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ నక్షత్ర హారతి కోసమని మనకు ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు ఒత్తులు అయితే పెట్టుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ ఒక్కొక్క ఒత్తికి రెండేసి ఒత్తులను తీసుకున్నానండి. అంటే యాభై నాలుగు ఒత్తులని ఇలా నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక ప్లేట్కి పసుపు రాసి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇలా సిద్ధం చేసుకొని అయితే పెట్టుకోవాలండి. సో పూజకు ముందే మనం ఐశ్వర్య దీపం, అలాగే క్షీరదీపం, అలాగే నక్షత్రహారతి వీటినన్నిటిని కూడా మనం పూజకు ముందే ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం పూజ చేసుకునేటప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ ఇవన్నీ చేసుకోకపోతే మనం పూజ పూజ మధ్యలో ఇవన్నీ సిద్ధం చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనం వీటినన్నిటిని మనం పూజకు ముందే సిద్ధం చేసుకొని అయితే పెట్టుకోవాలి. ముందుగా దీపాలను వెలిగించుకోవాలండి. ఏకహారతితో దీపాలని వెలిగించుకున్నాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలను అలాగే పుష్పాలను వేసి ఆ దీపలక్ష్మికి దండం పెట్టుకోవాలండి. తర్వాత ఆచమనం చేసుకొని ముందుగా మనం ఏ పూజ చేసినా ముందుగా మనం గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపయ్యను పూజించుకున్నాకే అమ్మవారిని పూజించుకోవాలి. జలవత్తులు ఇంట్లో లేకపోతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మనం క్షీరదీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. జలవత్తులు మార్కెట్లో దొరుకుతాయండి. కావాలంటే అవి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర జలవత్తులు లేకపోతే నేను ఇక్కడ చెప్పిన విధంగా ఒక కవర్ని హోల్ చేసైనా ఇలా దీపాలను వెలిగించుకోవచ్చు అండి, క్షీరదీపాన్ని. లేదా ఒక ఒక తమలపాకుని తీసుకొని దానికి ఒక హోల్ని చేసి అందులో నేను కవర్కి ఎలా రెండు ఒత్తులను ఎక్కించానో అలా ఎక్కించైనా క్షీరదీపాన్ని వెలిగించుకోవచ్చండి. లేదా ఇవన్నీ వద్దు అనుకుంటే మార్కెట్లో మనకు జలవత్తులు దొరుకుతాయి, అవి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా క్షీరదీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. అలాగే ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపాన్ని కూడా మనం ఈ పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ రెండు క్షీరదీపాన్ని అలాగే ఒక ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. అలాగే జవాతి పౌడర్ కానీ లేదా అత్తరు కానీ ఇలా చల్లితే చాలా మంచిదండి. సో మనం ఉప్పు దీపం కానీ లేదా క్షీరదీపం కానీ వెలిగించాక అగరబత్తితో ధూపం చూపించాలండి. అలాగే ఆ పుష్పాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలను వేయాలి. అలాగే ఆ దీపాలను పుష్పాలతో అలంకరించి దండం పెట్టుకోవాలి.
ఇలా దీపారాధన చేసుకున్నాక నెక్స్ట్ మనం గణపయ్యను పూజించుకోవాలండి. గణపయ్యను అష్టోత్తరాలు చదువుకుంటూ అక్షింతలతోనూ పుష్పాలతోనూ పూజించుకోవాలి. అలాగే ధూపం చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలండి. సో గణపయ్యను పూజించుకున్నాక నెక్స్ట్ మనం అమ్మవారిని పూజించుకోవాలి. నేను పూజలో గణపయ్య విగ్రహాన్ని పెట్టుకున్నాను కాబట్టి విగ్రహానికి ముందుగానే నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. ఆ వీడియో ఏమీ షూట్ చేయలేదు, సో అందుకనేసి ఇక్కడేమీ చూపించట్లేదు. సో విగ్రహం పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంట్లో విగ్రహాలు ఉన్నవాళ్ళు రోజు విగ్రహాలను అభిషేకం చేసుకోవాలండి. అలాగే రోజు నైవేద్యం పెడితే చాలా మంచిదండి. నైవేద్యం రోజు పెట్టడం కుదరకపోతే ఏదైనా పండ్లు కానీ లేదా ఏదైనా స్వీట్ని కిస్మిస్ని కానీ పెట్టినా చాలా మంచిది. గణపయ్యను ఇలా పూజించుకున్నాక నెక్స్ట్ నేను అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేశానండి. అమ్మవారి పాదాలపైన కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి అగరబత్తులతో ధూపం చూపించి అమ్మవారికి ఆవాహనం పలకండి. ఈ రోజున అమ్మవారిని పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. సో నేను అందుకనేసి పాలతో అయితే ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నాను. సో అమ్మవారిని అభిషేకం చేశాక ఏదైనా పొడిగుడ్డతో తూడ్చి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించి అమ్మవారిని పూజించుకోవాలండి. ఇలా అభిషేకం చేసిన ఈ పాలను మనం తీర్థంలా తీసుకోవచ్చండి. అమ్మ, నువ్వు ఆవిర్భవించిన రోజు నేను మిమ్మల్ని పూజిస్తున్నాను. మా ఇంట్లోకి వచ్చి నేను చేసిన పూజలంతటినీ కూడా స్వీకరించి మమ్మల్ని కరుణించి తల్లి అని ఆ అమ్మవారికి చెప్పుకొని దండం పెట్టుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు, సహస్రనామాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, కనకధార స్తోత్రాలు, శ్రీ మహాలక్ష్మి అష్టకం, శ్రీ సూక్తం ఇలా మీకు ఏది వస్తే అది చదువుకుంటూ అమ్మవారిని పూజించుకోవాలి. సుగంధ భరితమైన ఏ పుష్పంతోనైనా అమ్మవారిని పూజించుకోవాలండి. ఇక్కడ మనం అమ్మవారి విగ్రహాన్ని ఉంచిన పాలున్నాయి కదండి. సో ఆ పాలను మనం పూజ అయ్యాక తీర్థంగా అయినా స్వీకరించవచ్చండి. మనం తీర్థంగా తీసుకున్నాక మిగిలిన పాలను ఏదైనా చెట్లలో పోసేయవచ్చు. అలాగే మనం శుక్రవారం సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేసుకుంటే అదే రోజు మనం పీఠాన్ని కదపకూడదండి. మరలా సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ డే అంటే శనివారం ఉదయాన్నే మరలా పూజ చేసుకోవాలండి. శనివారం ఉదయం పూజ చేసుకున్నాక దీపాలు కొండెక్కాక అప్పుడు పీఠాన్ని కదపాలి. శుక్రవారం రోజున పీఠాన్ని కదపకూడదండి. సో అందుకనేసి శనివారం కూడా మరలా పూజ చేసుకొని దీపాలన్నీ కొండెక్కాక అప్పుడు పీఠాన్ని కదపాలండి.
అలాగే ఈ రోజున నైవేద్యంగా చక్కెరతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. అమ్మవారిని పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలతోనూ అలాగే చిట్టి గాజులతోనూ ఇలా అన్నిటితోనూ అమ్మవారిని పూజించుకున్నాక నైవేద్యం సమర్పించి కొబ్బరికాయను కూడా సమర్పించాలండి. ఆ తర్వాత తాంబూలం సమర్పించాలి. అలాగే ఈ రోజున నక్షత్ర హారతిని సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. అలాగే ధూపం చూపించి కర్పూర హారతి ఇవ్వాలి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
కర్పూర హారతి కూడా సమర్పించాక నెక్స్ట్ అమ్మవారికి నక్షత్ర హారతి కూడా ఇవ్వాలండి. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. ఆత్మ ప్రదక్షిణలు చేసుకొని మంత్రపుష్పాన్ని సమర్పించాలండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.